నమస్తే సార్, నేను అక్షరాంజలి మాసపత్రిక నుంచి వచ్చాను సార్.
నమస్తే. ఓకే,
మీకు ఆదర్శ దంపతులు అవార్డు వచ్చింది కదా, దాని గురించి మాట్లాడదామని, ఇంటర్వ్యూ చేద్దామని వచ్చాను sir.
అవునండి. Okay, good good, very good అండి.
మేడం గారు కూడా ఉన్నారండి.
మేడమ్మా, శ్రీలు, శ్రీలు ఒకసారి ఇట్రా.
ఆ! వస్తున్నా అండి. ఏంటి శ్రీ పిలిచారు?
ఈయన అక్షరాంజలి పత్రిక నుంచి వచ్చారు.
నమస్తే అండి.
మనకి ఆదర్శ దంపతులు అవార్డు వచ్చింది కదా, ఆ సందర్భంగా మన ఇద్దరిని ఇంటర్వ్యూ చేస్తారంట.
ఓహ్! హుహు.
మీరు ఇంత అభిమానంగా అన్యోన్యంగా ఉండటానికి కారణం ఏంటో చెప్తారా మేడం?
తప్పకుండా చెప్తానండి. మా ఆయన కూర్చోమంటే కూర్చుంటారు, నుంచోమంటే నుంచుంటారు. మా ఆయనలో ఉన్న స్పెషాలిటీయే అది.
అయ్యో, అదెలా సాధ్యమండి?
అదెలా సాధ్యమంటే, మా పెళ్లిలో నేను ఈయనని యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నాను కాబట్టి. ఆహా!
ఛీ, ఏదో బతుకు.